ఇప్పుడు గణపతికి ఒకరోజు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు.
అవును,
భాద్రపద శుద్ధ చతుర్థి రోజున మొదటి రోజు పూజ చేసేసి మరుసటి మధ్యాహ్నం ఉత్తర పూజ చేసేసి అలా కొంతమంది విగ్రహాలు. అందుకే మీరు మన హైదరాబాద్లోనే చూస్తే మొదటి రోజు రెండో రోజు నుంచే మొదలవుతాయి నిమజ్జనం అనేటువంటిది.
నిమజ్జనాలు. అవును గురుగారు.
ఇవి పరాకాష్ట ఈరోజు. ఇక ఈ రోజు తర్వాత ఇంకా నిమజ్జనాలు లేవు.
ఉంచారు
కొంతమంది మూడు రోజులకు చేస్తారు, కొంతమంది ఐదు రోజులకు చేస్తారు, కొంతమంది ఏడు రోజులకు చేస్తారు, కొంతమంది తొమ్మిది రోజులకు చేస్తారు. ఇక అందరూ కలిసి చేసేది మాత్రం పదకొండో రోజు, ఈరోజు అనంత పద్మనాభ చతుర్దశి ఈ రోజున చేస్తూ ఉన్నారు.
ఈరోజు.
ఈ నిమజ్జనానికి కూడా మంగళవారాలు శుక్రవారాలు ఇవేవీ లేవు. మంగళవారమైనా నిమజ్జనం చేయొచ్చు, శుక్రవారమైనా నిమజ్జనం చేయొచ్చు. మనం చాలా వరకు కూడా భయంతో గడుపుతూ ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో భయం, ఇది చేస్తే ఏమవుతుంది, అది చేస్తే ఏమవుతుంది. భక్తి కలగాలి తప్ప భయం ఎప్పుడూ ఉండకూడదు. భగవంతుడి విషయంలో భక్తితో, ప్రేమతో, ఆర్ద్రతతో, ఆప్యాయతతో, అనురాగంతో, వాత్సల్యంతో, దయతో, ప్రేమతో భగవంతుణ్ణి ఆరాధన చేసేటువంటి పద్ధతి అనేటువంటిది చక్కగా పెట్టారు. కాబట్టి ఈ విధంగా మనకు చక్కగా ఈ రకమైనటువంటి నిమజ్జనం అనేటువంటిది చెప్పడం జరిగింది. అయితే అందరికీ చెరువులు లేకపోవచ్చు. ఇప్పుడు ఉన్న చెరువుల్లోనే మనమందరం కబ్జా చేసి ఇవన్నీ పెట్టుకొని ఇప్పుడు హైడ్రాలు బైడ్రాలు అనేటువంటి దానితో ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇప్పుడు తెలిసింది కదా, ప్రకృతిని నాశనం చేస్తే భగవంతుడే బుద్ధి పుట్టించి ఏదో ఒక రూపంలో ఎవరో ఒక నాయకుడికి రూపంలో వచ్చేసి ఈ విధంగా చేయించడం, ఇదంతా కూడా కాలానికి కర్మకు సంబంధమేనమ్మా. మనమందరం కూడా నిమిత్త మాత్రులమే. ఒక్కొక్కరికి ఆలోచన అమ్మవారు కల్పిస్తున్నది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి. అందుకే చెరువులను కాపాడుకోండి, కుంటలను కాపాడుకోండి, ప్రకృతిని కాపాడండి, పర్యావరణాన్ని ప్రేమించండి, ప్లాస్టిక్ని వినియోగించకండి. ఇవన్నీ కూడా మనకు అనాదిగా భారతీయ సంస్కృతిలో ప్రత్యేక ప్రచారాలు అక్కరలేదు. పర్యావరణ హితమే భారతీయ సంస్కృతి, పర్యావరణ ప్రయోజనమే భారతీయ ఆచార వ్యవహారాలు. ప్రపంచానికి ఎలా ఉండాలో చెప్పింది భారతీయ తత్వమే, ఎలా ఉండకూడదో చెప్పింది భారతీయ విజ్ఞానమే. కాబట్టి మనకెవరో కొత్తగా వచ్చి చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ భారతీయ ధర్మంలో ఉన్నటువంటి వాటిని పాశ్చాత్యులు అనుకరిస్తూ ఉంటే పాశ్చాత్యుల్లో ఉన్నటువంటి విజ్ఞానాన్ని, పాశ్చాత్యుల యందుండేటువంటి వాటిని మనం తీసుకొని మనం పర్యావరణాన్ని పాడు చేస్తూ ఉన్నాం. అందుకే పూర్వకాలము చెరువులు ఖచ్చితంగా ఉండేవి. చెరువు లేని ఊరు లేదమ్మా. ప్రతి ఊర్లో చెరువు ఉండేది. ఇప్పుడు మనకు కక్కుర్తి ఎక్కువైపోయి, ఆశ ఎక్కువైపోయి, డబ్బు మీద బాగా మోజు పెరిగిపోయి, కుంటలను చెరువులను కబ్జాలు చేసి బిల్డింగులు కట్టేసేసి, బిల్డింగులతోనా మనం బతికేది? మనం బతకటానికి స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైనటువంటి అవసరం లేదా? భూమిని ఎలా పాడు చేస్తూ ఇలా? కాబట్టి గణపతి పండుగ పర్యావరణాన్ని ప్రేమించటానికి ఏర్పరిచిన పండుగ. ఇవాళ మనం ఇంత ఇబ్బంది ఎందుకు పడుతున్నాం?
ప్రకృతి ఏం చేసింది? ప్రకృతిని మనం పాడు చేశాం. చెరువులు ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఇప్పుడు చెరువుల్లో ఏం చేసేవారు తెలుసా? చతుర్థి వచ్చింది అంటే, నేను చిన్నప్పుడు మా ధర్మపురి గ్రామంలో గోదావరి నదీ తీరం, మరి మా చిన్నప్పుడు నదీ తీరానికి వెళ్ళి ముందు మట్టి తవ్వి తీసుకువచ్చేవాళ్ళం. గోదావరి ఒడ్డున ఉన్నటువంటి ఆ బంకమట్టి తీసుకొని వచ్చి గణపతి చేసేవాళ్ళం. మరలా తిరిగి గోదావరి నుంచి తెచ్చిన మట్టి మరలా గోదావరిలోనే కలిపేవాళ్ళం. అంటే పూడిక తీయటం లాంటి పనులుగా జరిగేవి పూర్వకాలంలో. ఇప్పుడు పూడికలు లేవు, ఏవీ లేవు, అసలు మట్టి లేనే లేదు, మట్టి కనిపించడం అనేటువంటిది పోయింది. దీనివల్ల సమతుల్యత లోపిస్తూ ఉన్నది. గణపతి పండుగ సమతుల్యతను ఏర్పరచటానికి వచ్చిన పండుగ. కాబట్టి మనకు ఎవరో ఒకళ్ళు వచ్చి గణపతి పండుగ రోజున పర్యావరణాన్ని పాడు చెయ్యకండి అని ఎవరో చెప్పాల్సిన పని లేదు. మా ధర్మంలోనే ఉంది. ఆచరించకపోవడం మనం చేస్తున్న తప్పు. మనం చెప్పించుకునే స్టేజ్లో లేమో, చెప్పే స్థితిలోనే ఉన్నాము భారతీయులమందరం కూడా. ఇవాళ ఎవరో వచ్చి మనకు హితాన్ని బోధించాల్సిన పని లేదు. హితాన్ని బోధించేటువంటి వాడు వ్యాసుడు, వాల్మీకి వీళ్ళందరూ కూడా చెప్పారు. మనం వినట్లే, సనాతన ధర్మాన్ని మనం వినట్లే. కాబట్టి ప్రతి ఊర్లో ఇప్పటికైనా కళ్ళు తెరవండి, చెరువులను బాగుపరుచుకోండి, ఆ చెరువుల్లో మట్టి వినాయకులను వెయ్యండి. తద్వారా ఈ పత్రి ఇవన్నీ కూడా తీసి నిమజ్జనం వేసేటప్పుడు ఈ పత్రముల చేత నీళ్లు శుద్ధైపోతాయి. ఒక నదికి ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా అమ్మ నీకు? ప్రకృతి ఎంత గొప్పదో మీకుతో రామాయణ భారత భాగవతాల్లో చాలా గొప్పగా వర్ణిస్తారు. ఒక నది తనకు తానే ఎవరో వచ్చి ఫిల్టర్ చేయాల్సిన పనిలే నదిని. నది తనకు తానే నలభై ఎనిమిది రకాలుగా శుద్ధి చేసుకుంటుందట. నలభై ఎనిమిది రకములుగా నది తనకు తాను శుద్ధి చేసుకుంటుంది. మనం వంద రకాలుగా కలుషితం చేస్తే అది నలభై ఎనిమిది ఏం సరిపోతుంది చెప్పండి?
అవును.
కాబట్టి మనం వంద రకాలుగా పాడు చేస్తున్నాం, నది నలభై ఎనిమిది పద్ధతుల్లో శుద్ధి చేసుకుంటోంది. అందువల్ల మనం జాగ్రత్త పడాలి. అందువల్ల నిమజ్జనం చెయ్యటానికి చెరువులు ఖచ్చితంగా ఉండాలి, నదులు ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు నదుల మీద ఈ విజయవాడ దుర్ఘటనలు ఏమిటి, ఆ ఖమ్మంలో జరిగినటువంటిది ఏమిటి, ఇవాళ నీళ్లు వస్తే మన ఇళ్ళల్లోకి వస్తున్నాయి. కారణం ఏమిటి అంటే మనం ప్రకృతి స్వరూపమైన తల్లిని ప్రేమించటం లేదు. అందుకే గణపతి పండుగ ఆ విధానాన్ని ఇవ్వటానికి ఇప్పుడు మనకు నిమజ్జనం అనేసరికి చెరువుల విలువ ఏమిటో తెలుస్తుంది, ఆ కుంటల విలువ ఏమిటో మనకు తెలుస్తోంది.
అవును.
కాబట్టి నదుల్లో కూడా నీళ్లు పోతున్నాయి. అందువల్ల నదులను పెంచుకోండి, అలాగే చెరువులను కాపాడండి అని చెప్పే పండుగ. కాబట్టి vinayaka nimajjanam చేయటానికి మనకు చెరువులు కావాలి.
కాబట్టి చెరువులను కాపాడుకోండి. ఇంకా రావాలి ఇటువంటివి వచ్చేసేసి చక్కగా ఉన్న చెరువులనైనా కాపాడుకోవాలని, ఆ మహాగణపతి అందరికీ మంచి బుద్ధి పుట్టించాలని ఇవాళ నిమజ్జనాన్ని పురస్కరించుకొని భక్తి టీవీ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ద్వారా ప్రజలందరినీ నేను ప్రార్థన చేస్తున్నా. నిమజ్జనం ఇప్పుడు కొత్త పద్ధతి వచ్చింది. ఇంట్లో బకెట్లో నిమజ్జనం చేయటం, ఆ బకెట్లల్లో లేకపోతే బావులల్లో నిమజ్జనం చేయటం, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అని మనం సృష్టించుకున్నాం.
ఉమ్. అవును
ఇవన్నీ కూడా చిన్న వినాయకులైతే మట్టిలో చేస్తాము.
అవును.
ఇంకొక మాట కూడా ఉందమ్మా, మట్టి వినాయకులను నీళ్ళల్లోనే నిమజ్జనం కాదు. ఆ మట్టి వినాయకు ప్రతిమ తీసి చెట్ల లోపల కూడా పెట్టొచ్చు.
ఉమ్.
పెడితే కొన్ని రోజులకు ఆ వినాయక ప్రతిమ చెట్టులో కలిసిపోతుంది. అలా కూడా నిమజ్జనమే. ఆకులల్లో చెట్లల్లో పెడితే కూడా ప్రకృతిలో కలిసిపోతుంది కొన్ని రోజుల తరువాత. ఇలా కూడా నిమజ్జనం చేయవచ్చు. అంటే మనకు నిమజ్జనం చేయటానికి నువ్వు అడిగావు కదా, నీళ్లు లేకపోతే ఎలా అన్నప్పుడు, నీళ్లు లేకపోతే చిన్న విగ్రహాలైతే చెట్టు మొదట్లో పెట్టేసేసి నమస్కారం చేస్తే అది కూడా ఒక రకమైనటువంటి నిమజ్జనమే అవుతుంది.
అవును. మట్టి.
అందువల్ల నిమజ్జనానికి చాలా పద్ధతులు ఉన్నాయి. ఏదో ఒక పద్ధతి సులువుగా ప్రకృతిలో కలిసే పదార్థములతో గణపతి విగ్రహాలు తయారు చేసుకుంటే ఇబ్బంది లేదు.